Hello, good morning. పొట్టు పెసలు అటుకులతో ఒక పాయసం చేద్దాం. ఇది ఈ నవరాత్రుల్లో మనం అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. ఇదిగో ఇలాగా ఒక చిన్న గ్లాసు వేస్తున్నాను పొట్టు పెసలు. మీకు మొత్తం పెసలున్న గుళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పొట్టు పెసలు. నా దగ్గర పొట్టు పెసలే ఉంటుంది. ఇది నేను ఒకసారి వేయించుకొని సమ్మర్లో సంవత్సరం అంతా నిల్వ వేసుకుంటాను. ఎందుకంటే నేను ఇలా ఎప్పుడైనా పాయసం లేకపోతే పెసరట్టు లేకపోతే పొంగల్లో వాడతాను. ఇప్పుడు ఇది బాగా కడుక్కొని బాగా కడుక్కొని మనం వేసిన గ్లాసుతో మూడు గ్లాసులు నీళ్లు పోసి మెత్తగా విజిల్స్ రానివ్వాలి. మూత తీసి చూస్తే ఈ రకంగా ఉడికింది. కాచిన పాలు పోస్తున్నాను. ఈ పాలలో ఉడకనిద్దాం. ఆ చిన్న గ్లాసుడు అటుకులు వేయించండి. వేగింది, దింపేయండి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న అటుకులు వేయించుకున్న అటుకులు వేసుకోవాలి. కొంచెంసేపు ఉడకనిద్దాం. మీరు తినే తీపిని బట్టి బెల్లం వేసుకోండి. బెల్లంలో కాసేపు ఉడకనిద్దాం. పాయసం బెల్లం వేసాక ఇలాగా ఉడకాలి ఎక్కువసేపు. ఆ బెల్లంలో జిగురు వచ్చేలాగా ఉడికితే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం కాచిన పాలే కొంచెం పాలు పోసుకోవచ్చు. పాలేమి విరగవు.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇది పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు హెల్తీగా. ఇప్పుడు దసరా సెలవుల్లో ఉంటారు కాబట్టి అమ్మవారికి ప్రసాదంగా చేయండి, పిల్లలకు కూడా పెట్టండి. ఈ మూంగ్ దాల్ పాయసం ఆరోగ్యం, ప్రోటీన్ ఉన్న పప్పు కాబట్టి, అందులోకి పొట్టుతో చేస్తాం కాబట్టి మంచిది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. నా పాత వ్యూవర్స్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పాయసంలో కొంచెం ఇలాచి పొడి వేయండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ నేతిలో వేపి కొంచెం నేతితోనే వేసుకోండి. పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పుట్టు పెసలు, అటుకులు, బెల్లం పాయసం మీరు కూడా ఇలా ఇలా చేసి తిని మీ టేస్ట్ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thank you. నమస్తే.